అందరికీ నమస్తే అండి. అధికారం ఒక పవర్ ఇస్తుంది, తిరుగులేని పవర్ని ఇస్తుంది అన్నమాట. ఆ పవర్తో ఏమైనా చేయొచ్చు. ఎదుటి వాళ్ళు తన అంటే గిట్టని వాళ్ళ మీద కేసులు పెట్టవచ్చు, అక్రమ కేసులు పెట్టవచ్చు. ఆ తర్వాత అవతల వాళ్ళ అధికారంలోకి వస్తే ఆ కేసులు తీసేసుకోవచ్చు. అంటే ఏదైనా ఇక్కడ పవర్ అనేది మెయిన్. అధికారం, ఆ కేసులు పెట్టాలన్నా, కేసులు తీసేసుకోవాలన్నా, తీసేయాలన్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు గారి మీద 17 క్రిమినల్ కేసులు పెట్టారు. Amaravati inner ring road alignment మార్చారని, అసైన్డ్ రైతుల నుంచి భూములు బినామీ పేర్లతో అన్యాయంగా లాక్కున్నారని, బెదిరించి భయపెట్టి లాక్కున్నారని, ఫైబర్ నెట్లో అక్రమాలు జరిగిపోయాయని, మద్యంలో అక్రమాలు జరిగిపోయాయని, స్కిల్ డెవలప్మెంట్లో అక్రమాలు జరిగిపోయాయని, ఇలా దాదాపుగా ఒక 17 క్రిమినల్ కేసులు నమోదు చేశారు వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో చంద్రబాబు గారి మీద. అంగళ్ళలో ఎన్నికల ప్రచారంలో మీటింగ్లో పాల్గొంటే అతని మీద రాళ్ల దాడి చేసి తిరిగి ఆయన మీదే 307 సెక్షన్ కేసులు, ఎర్రగొండపాలెంలో, భీమవరంలో రాళ్ల దాడి చేసి తిరిగి ఆయన మీదే 307 సెక్షన్ కేసులు, ఇలా వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్లలో చంద్రబాబు గారి మీద అనేక కేసులు నమోదయ్యాయి. మరి ఇప్పుడు అధికారంలోకి వీళ్ళు వచ్చారు కదా, సో వీళ్ళు కూడా దాన్ని వెనక్కి లాక్కుంటారు కదా. ఈవెన్ పవన్ కళ్యాణ్ గారి మీద కూడా 11, 12 కేసులు పెట్టారండి. 11, 12 కాదు, ఆయన మీద కూడా 18 కేసులు అనుకుంటా. సో ఇప్పుడు క్రమక్రమంగా క్రమక్రమంగా ఈ కేసులను వెనక్కి తీసుకుంటున్నారు. తాజాగా ఏం జరిగిందంటే నిన్న కోర్టులో ఫైబర్ నెట్ కేసు మీద విచారణ జరిగింది. 3 రోజుల కిందట 3 డేస్ బ్యాక్ ఒక కేసును విత్డ్రా చేసుకున్నారు. అదేంటది, మంగళగిరి నియోజకవర్గంలో అసైన్డ్ ల్యాండ్స్ ఉన్నాయి కదా, అసైన్డ్ ల్యాండ్స్ బలవంతంగా లాక్కున్నారని ఒక కేసు నమోదైంది. ఆ కేసుని విత్డ్రా చేసుకున్నారు, కొట్టేశారు. సో నిన్న ఫైబర్ నెట్ కేసు ఉంది కదా, ఫైబర్ నెట్లో కుంభకోణం జరిగాయి భారీగా అని చెప్పి గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కేసు నమోదైంది. ఆ కేసుని నిన్న అప్పటి ఫైబర్ నెట్ ఎండీగా ఉంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిన ఎండీ అండ్ ఇప్పుడు ప్రస్తుతం ఎండీగా ఉన్న వ్యక్తులు ఇద్దరూ కలిపి కోర్టుకు వెళ్ళి వాంగ్మూలం ఇచ్చారు. ఫైబర్ నెట్లో అక్రమాలు జరగలేదు, అది తప్పుడు కేసు, అది రాజకీయ ప్రేరేపిత కేసు, కాబట్టి ఆ కేసును కొట్టేయచ్చు అని చెప్పి కోర్టుకు వాంగ్మూలం ఇవ్వడంతో కోర్టు ఆ కేసు కొట్టేయడానికి అంగీకరించింది. దాంతో చంద్రబాబు గారి మీద నమోదైన మరో అక్రమ కేసు తీశారనమాట. ఇది అక్రమమో సక్రమమో కోర్టు అయితే అంతకుముందు కేసు నమోదు చేశారు, ఇప్పుడు కేసు కొట్టేశారు. కాబట్టి కేసు కొట్టేశారు అంటే అర్థం ఏంటి, మనం అక్రమం అనే చెప్పుకోవాలి. కేసు కొనసాగుతున్నంతకాలం విచారణ దశలో ఉంది అని చెప్పుకోవాలి. కేసు కొనసాగుతున్నంతకాలం అది అక్రమం అని మనం చెప్పకూడదు. కొట్టేశారు కాబట్టి అక్రమ కేసు అని చెప్పొచ్చు.
సో ఇప్పుడు చంద్రబాబు గారి మీద కేసు కొట్టేశారు. ఇంకా కొన్ని కేసులు ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ కేసు ఒకటి ఉంది, అది కూడా తుది దశలో ఉంది, దాన్ని కూడా కొట్టేసే అవకాశం ఉంది. ఆ కేసులోనే చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యారు, స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో. అలాగే ఇంకా అమరావతి ఇన్నర్ అలైన్మెంట్ మార్చారని ఇన్నర్ రింగ్ రోడ్డు, దాని మీద కూడా చంద్రబాబు గారి మీద కేసు ఉంది. అదైతే అసలు మరీ తప్పుడు కేసు, అది కూడా కొట్టేసే అవకాశం ఉంది. ఇట్లా చంద్రబాబు గారి మీద నమోదైన కేసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొట్టేస్తున్నారు. పనిలో పనిగా పవన్ కళ్యాణ్ గారి మీద లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు, యువగళం పాదయాత్ర చేస్తున్నప్పుడు ఎక్కడికక్కడ ఆయన మీద కేసులు పెట్టారు. సో అవి కూడా విచారణ దశలో ఉన్నాయి, కొట్టేసే అవకాశం ఉంది. అండ్ పవన్ కళ్యాణ్ గారి మీద నమోదైన కేసులను, చాలామంది మీద కేసులు ఉన్నాయిలే, అవన్నీ కూడా one by one one by one one by one కొట్టేస్తున్నారు. అది అధికార దుర్వినియోగం అని అనలేం, ఎందుకంటే కోర్టులు కూడా ఒప్పుకుంటున్నాయి కదా. ఏముందండి, అధికారంలో ఉన్నప్పుడు గిట్టని వ్యక్తుల మీద ఫిర్యాదులు చేయించి కేసులు నమోదు చేస్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత కొడతారు. దీనిలో తప్పేం కనిపించట్లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా అంతకుముందు తన మీద నమోదైన కేసులు కొన్నింటిని కొట్టించారు. మరి సిబిఐ నమోదు చేసిన కేసుల జోలికైతే వెళ్ళలేరు, కానీ అవి పెద్ద పెద్ద కేసులు, కానీ ఇతర కేసులన్నీ ఆయన కూడా కొట్టించుకున్నారు. ఇదంతా సర్వసాధారణం. సో కంటెంట్ అయిపోయింది. కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ అండి. మీరు laddupallem.com అని ఒకసారి విజిట్ చేయండి. సో ఇది అంటే మనం గత 6-5 నెలల నుంచి ప్రమోట్ చేస్తున్నాం కదా, organic foods, tasty and healthy foods అనమాట. అండ్ మీకు బయట ఎక్కడ దొరకని ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. ఏబీసీ పౌడర్ అంటే apple beetroot carrot powder and amla beetroot carrot powder. అలాగే సీడ్స్తో చేసిన లడ్డూలు అంటే అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు వంటి సీడ్స్తో చేసిన లడ్డూలు. అలాగే డ్రై ఫ్రూట్స్, నట్స్, మిల్లెట్స్తో చేసిన ఫుడ్, మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ అంటే మిల్లెట్ ఫుడ్ అనమాట. అవన్నీ కూడా మీకు వీళ్ళ దగ్గర ఉంటాయి. దీంతోపాటు డ్రై డేట్స్ పౌడర్ అని, ప్రోటీన్ పౌడర్ అని, మొరింగా అంటే మునగాకు పొడి, జామాకు పొడి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ మీకు 10% డిస్కౌంట్, ఎనీ టైం 10% డిస్కౌంట్ ఉంటుంది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వాళ్ళకి కూడా ఫ్రీ డెలివరీ కూడా ఉంటుందండి. ఎవరైనా బుక్ చేయొచ్చు. 99978399994కి కాల్ చేయండి, లేదా laddupallem.com site visit చేసి బుక్ చేసుకోండి. Thank you very much.